సార్ కొంచెం వెనక్కి.
కింద మ్యాప్ ఉంది సార్.
ఓం శ్రీ సాయిరామ్.
Salute! Order! Salute! Order! Salute! Order!
మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
దారి మధ్యలో బండివాడికి వీరు తక్కువ కులస్తులని తెలిసి బండిని ఆపి దేశానికి వచ్చిన తర్వాత టీచర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో దళితులను హిందూ దేవాలయాలకు ప్రవేశం కోసం ప్రభుత్వ త్రాగునీటి వనరుగా దేవుడి ప్రజలు అని పెట్టారు. దేవాలయాలలో నీటి వనరులు రిజర్వేషన్లు కల్పించేలా రాజ్యాంగ సభను భారతదేశ తొలి న్యాయశాఖ మంత్రిగా.
ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన భారతదేశం బ్రిటిష్ వారి పరిపాలన నుండి విముక్తిని పొందింది. అందుకే ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన భా స్వాతంత్ర దినోత్సవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ఎంతోమంది మేధావులు దాదాపు మూడు సంవత్సరాల కృషి ఫలితంగా మన రాజ్యాంగం రూపొందింది. ఈ రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన అమల్లోకి వచ్చింది. అందుకే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన రిపబ్లిక్ డే లేదా గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం.
భారతదేశం మనది, ప్రజా ప్రభుత్వం మనది, స్వతంత్ర భారత్ మనది, జగతికి ఆదర్శమైనది, జగతికి ఆదర్శమైనది, జగతికి ఆదర్శమైనది. ఎన్నో ఎన్నో భాషలు ఉన్న, ఎన్నో మతాలు కులాలు ఉన్న, మరచిపోము మేమెప్పుడు కూడా భారతీయులను ఒకటను మాట. కేరళ, కర్ణాటక, పాండిచ్చేరి, తమిళనాడు, తెలంగాణ మన రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్. ఇవి దక్షిణ దిశలో రాష్ట్రాలు, మన భారతదేశ భాగాలు. ఒడిస్సా, బెంగాల్ ఇవి సముద్రానికి అంచున ఉన్నవి. గోవా, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్ ఇవి పశ్చిమ దిశలో రాష్ట్రాలు, మన భారతదేశ భాగాలు. పంజాబ్, హర్యానా, ఢిల్లీ, హిమాచల్, ఉత్తరాంచల్, సిక్కిం, ఉత్తరప్రదేశ్తో కలిపి ఇవి ఉత్తర భారత రాష్ట్రాలు, మన భారతదేశ భాగాలు. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, బీహార్, జార్ఖండ్ ఇవి మధ్యనున్న రాష్ట్రాలు, మన భారతదేశ భాగాలు. అరుణాచల్, అస్సాం, మణిపూర్, మిజోరాం, మేఘాలయ, నాగాలాండ్, త్రిపుర ఇవి ఈశాన్య దిశలో రాష్ట్రాలు, మన భారతదేశ భాగాలు. శిరోమకుటం జమ్మూ కాశ్మీర్ ఇది ఉన్నత దిశలో రాష్ట్రం, ఇది మన భారతదేశ భాగం. ఇది కేంద్రపాలిత ప్రాంతాలలో ఉన్నవి అండమాన్ నికోబార్, లక్షద్వీపులు, దాద్రా నగర్ హవేలీ, చండీగఢ్, దామన్ దీవుల ప్రాంతాలు మన భారతదేశ భాగాలు. ప్రభుత్వం మనది, స్వతంత్ర భారత్ మనది, జగతికి ఆదర్శమైనది. జగ
In our school. Our school is specially run on precepts of Bhagavan Sri Sathya Sai Baba. We attend Bal Vikas and learn human values of Satya, Dharma, Shanti, Prema and Ahimsa. These are taught through stories, bhajans, prayers and patriotic songs. We conduct festival of all religion and understand their purpose. We We participate in all inter-school competition of Bhagavad Gita. We won state level prizes. We attend services of food distribution to poor in NIMS Hospital and water distribution at R T C bus stand. We keep our school premises clean and flowering plants and trees. We wish to grow good character and achieve the best ranks with our Bhagavan Baba blessing. Sai Ram.
సద్బుద్ధి, సత్యనిరతి, భక్తి, క్రమశిక్షణ, కర్తవ్య పాలనంబు నేర్పునదే విద్య, అద్దాన్ని నిల్వవలయు. సత్యమును తెలుపు బాట శ్రీ సాయి మాట. భావం: మనం చదువుకునే విద్య మనకు మంచి ప్రవర్తనను, మంచి బుద్ధిని కలిగించున్నదిగాను, సత్యమును పలికించున్నదిగాను, శక్తి భక్తిని, క్రమశిక్షణను పెంపొందించునదిగాను, కర్తవ్య పాలనను నేర్పునదిగాను ఉండ.
రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ఆనందం, చాలా సంతోషం. ఎందుకంటే మన ప్రాంగణానికి రిపబ్లిక్ డే సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన అనీషా లక్ష్మి గారు, దామచర్ల అనీషా లక్ష్మి గారి గురించి నేను మీకు ఇంట్రడక్షన్ ఇవ్వబోతున్నాను. D J R Trust, which stands for Damacharla Janardhan Rao Trust, which has been providing education for hundred poor students and providing push carts to fifty poor people to do small business and stand on their own legs to lead happy lives under the headship of Chairman Kumari Damacharla Anisha Lakshmi Garu and Managing Director Srimati Damacharla Naga Satya Latha Garu, వాళ్ళ మదర్ గారు. సో ఈ ఈ మేడం గారు చాలా చిన్న వయసులో దామచర్ల జనార్దన్ రావు గారి ట్రస్ట్ పేరు మీద సేవలు అందిస్తుంది. నిజంగా అది చాలా అభినందనీయం. ఇంత చిన్న వయసులోనే సేవా రంగంలోకి అడుగు పెట్టడం అనేది అడుగు పెట్టడం అనేది నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు వారికి నేర్పిన, అమ్మాయికి నేర్పిన సంస్కారం అనుకోవచ్చు. ఇంకా మన ప్రాంగణంలోకి విచ్చేసి మనకి మీ అందరికీ స్ఫూర్తిగా నిలబడుతున్నారు. కాబట్టి చిన్న వయసులోనే మనం సర్వీస్ చేయొచ్చు అనేది కూడా ఆమె ద్వారా మనం నేర్చుకోవచ్చని మనకి స్ఫూర్తి ఇస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను.
అండి. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ చాలా ధన్యవాదాలండి. మీరు ఇక్కడ ఇంతమంది పిల్లలకి చదువు చెప్తూ, ఇంతమందికి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇచ్చి, అందరి భవిష్యత్తుని, వీళ్ళందరికీ ఒక కెరియర్ ఉండేటట్టు, వాళ్ళ భవిష్యత్తుని బాగా అయ్యేటట్టు చూసుకుంటున్నారు. దానికి అందరికీ ధన్యవాదాలు. ఆ, మన రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు ఇది. మనకి చాలా చాలా ఒక గౌరవమైన రోజు, అలాగే ఒక మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు. గణతంత్రం అంటే మనకి ఆ, మన రాజ్యాంగం అంటే కేవలం ఒక కోర్ట్ పత్రమో పొలిటికల్ పత్రమో కాదండి. అది మన దేశంలో న్యాయం, స్వేచ్ఛ, సమానత్వాన్ని తెలియజేయడానికి ఒకన్న మన సజీవ నిదర్శనం. అందుకని చెప్పేసే మీరందరూ ఈ రోజుని తప్పకుండా దేశభక్తితో సెలబ్రేట్ చేసుకోవాలి. మన దేశంలో కుల, మత, లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళకి సమాన అవకాశాలు, సమాన హక్కులు ఉండేలా మన రాజ్యాంగాన్ని నిర్మించారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీరు రేపొద్దున్న ఏ కెరియర్ని ఎంచుకున్నా కూడా, ఏ దారిలో వెళ్ళినా కూడా తప్పకుండా దేశభక్తితో ఉండి మన దేశాన్ని, దేశం గురించి ఎప్పుడూ గర్వంగా ఉండాలి. ఈ రోజున తప్పకుండా చాలా బాగా సెలబ్రేట్ చేసుకోండి. Thank you.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలకు మరియు నా బుల్లి సోదర సోదరి పిల్లలకు మా మనం జెండా ఎగరేసుకున్నాం, అవునా? మరి ఏంటి ఈరోజు జెండా ఎక్కడ కట్టారు గమనించారా? ఎక్కడ కట్టారు? పైన కట్టారు. ఎందుకు కట్టారు? ఏంటమ్మా, రిపబ్లిక్ డే కాబట్టి కట్టారా? మరి ఆగస్టు పదిహేను కూడా కడతారు కదా, మరి రెండింటికి తేడా ఏంటి? అమ్మా, పైన పెట్టి కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఇప్పుడు పైన కడతారు. ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది కాబట్టి మనం బానిస చెర నుంచి విముక్తి అయ్యాం కాబట్టి కింద నుంచి పైకి వెళ్ళాం. ముందు ముందుగా మన కమిటీ తరఫున, యాజమాన్యం తరఫున, స్టాఫ్ తరఫున, అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. తర్వాత మీరు చక్కని మాటలు చెప్పారు, చాలా సింపుల్గా చాలా చక్కగా చెప్పారు. ఆ విధంగా ఎందుకు మనకి న్యాయం, స్వేచ్ఛ అన్నీ వచ్చినాయి. ఆ వచ్చిన స్వేచ్ఛని విశృ విశృంఖలంగా ఉపయోగించకూడదు, దానికి పరిమితులు ఉన్నాయి. రాజ్యాంగం మనకి రెండిచ్చింది, విధులు, విధులు అంటే బాధ్యతలు, హక్కులు. ఎప్పుడు మనం హక్కులు హక్కులు అని వెళ్తాం. ముందు బాధ్యతలు గుర్తెరిగినప్పుడే హక్కులు కూడా వినియోగించాల్సిన మనకి ఆ హక్కు అనేది మళ్ళీ సంక్రమిస్తుంది. కాబట్టి ఇవి తెలుసుకొని మీరు భావి భారత పౌరులుగా చక్కగా ఉండి దేశానికి స్వేచ్ఛని, దేశాన్ని ప్రేమిస్తూ, దేశానికి సేవ చేస్తూ, ఈ దేశం ఎప్పుడు ఉన్నతికి పాటుపడతారని ఆశిస్తూ అందరికీ కూడా కృతజ్ఞత, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞత అర్పిస్తూ సాయిరాం.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.